మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలను నల్గొండ బిజెపి జిల్లా పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలలో భాగంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలను నల్గొండ బిజెపి జిల్లా పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలలో భాగంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పార్టీ అభివృద్ధితో పాటు ప్రధానిగా దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, బండారు ప్రసాద్, పకీరు మోహన్ రెడ్డి, మిరియాల వెంకటేశం, రావిరాల వెంకట్, నాగిరెడ్డి, సాయి, పోతపాక లింగస్వామి, బీపంగి జగ్జీవన్, చింత శివరామకృష్ణ, బోగరి అనిల్, దాసరి కృష్ణ, పోకల దశరథ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. మరి వారి జన్మదినము గుడ్ గవర్నెన్స్ డేగా ఈరోజు దేశ ప్రజలందరూ కూడా వారు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. మరి ఆనాడు కార్గిల్ వార్ ఏదైతే ఉన్నదో, పాకిస్తాన్ కుక్కలకి ఏదైతే మన యొక్క ఆనాడు దేశ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు కార్గిల్ యుద్ధం మన భారతీయుల కోసము గొప్పగా పోరాటం చేసినటువంటి సైనికులకు అండగా ఉండి దేశాన్ని మరి ఒక విజయవంతం చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. రాజకీయాలకు అతీతంగా కూడా ఒక ప్రధాని అంటే ఈరోజు రాజకీయాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా పనిచేసినటువంటి ఒక గొప్ప మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. మరి వారి శత జయంతి ఉత్సవంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇప్పుడు దేవరకొండలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కావచ్చు, రేపు హాల్ మీటింగ్స్ కావచ్చు, మరి దేశవ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు ఈ యొక్క గుడ్ గవర్నెన్స్ డే వారి ఏదైతే జన్మదినం ఉందో దాని సందర్భంగా మేము నిర్వహించుకుంటా ఉన్నాం.
ఈ దేశ ప్రధాని కాంగ్రెసేతర ప్రధానిగా ఉంటూ 5 సంవత్సరాలు నిర్విఘ్నంగా పరిపాలించిన అజాత శత్రువు అటల్ బిహారీ వాజ్పేయి గారి 101వ జయంతి అందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా వారు ఏ కార్యక్రమం చేసినా, విదేశాంగ మంత్రిగా ఉన్నా, ప్రధానిగా ఉన్నా, ఈ దేశ ప్రజాస్వామ్యం కోసం ఒక్క ఓటుతోటి కొంటే ఇవాళ ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉందో ఆ ఒక్క ఓటు కోసం తన పదవిని త్యాగం చేసిన మహానుభావుడు వాజ్పేయి గారు. అలాంటి వాజ్పేయి గారు ఈ యొక్క కోట్లాది మంది కార్యకర్తలు అందరికీ కూడా ఆదర్శప్రాయుడు. ఇటు పోఖ్రాన్ అణుపరీక్షలు కానీ, కార్గిల్ యుద్ధంలో కానీ, అదేవిధంగా పాకిస్తాన్కు బస్సు నడపడంలో కానీ అన్నీ కూడా అనితర కార్యాలు వారితోటే సాధ్యమని కాబట్టి వారికి మరొకసారి మేము అందరం కూడా ఘనంగా వాజ్పేయి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి సందర్భంగా ఇవాళ సుపరిపాలన దినోత్సవం, దీనికి బాటలు వేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ దేశ సమగ్రతకు, దేశ అభివృద్ధికి, దేశ ఐక్యతకు అందరూ పునరంకితం కావాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.